కాన్సెప్ట్ అదే మా పిల్లలు అన్నం వస్తాడా ఒక మన అన్నమే అన్నాడు చెప్పండి మేము మీకు వస్తున్నాము చేయేసి ఇద్దరు క్యారెంట్సేపులు అండి ఒకటి ఆల్రెడీ పెన్షన్ అయిపోయింది పొడమా వాళ్ళు ఇక్కడికి వచ్చాం ఇక్కడ ఆపారు మరి చేస్తున్నారు పిల్లలు కొట్టి బోర్లు ఆపన్నారు పిల్లలకి ఇద్దరు క్యారెంట్సేపులు ఎక్కడ రోడ్డు అడ్డంగా ఆటో ఆపేశారు

మరి ఇన్ని ఏంటి ఇగో ఇక్కడ రక్కాడు ఇక ఏ చూడండి ఎట్లాగో ఆయన ఏమో ఇక్కడ ఈ ఇట్లా కోసేస్తాడు ఏంటి అంటే మీ పోలీసులకి ఇష్ట వచ్చారని చెప్పి ఊరుకుంటారా ఏ పోలీసులు అంటే చేస్తారా